నేను ఈరోజు ఒక చార్ట్ ఉంది. తండ్రి అయిన దేవుడు, పరలోకమందున్నటువంటి దేవుడు మనుషులతో, నరులతో, అనగా ఆదాము నుండి యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ వరకు లేదా నేటి దినము వరకు తండ్రి అయిన దేవుడు డైరెక్ట్గా తన స్వరముతో మనుషులతో ఎవ్వరితో కూడా మాటలాడలేదు. తండ్రి అయిన దేవుడు మానవులకు బోధించాలనుకున్నది, ఉపదేశించాలనుకున్నది ఒక క్రమబద్ధీకరణలో వ్యక్తం చేశాడు. ఆ క్రమాన్ని ఈ చార్టులో పొందపరిచాను. ఆ చార్టు రూపకంగా నేను ఆ చార్టులో ఉన్నటువంటి దాన్ని నేను మీకు వివరిస్తాను. అంటే ఆ చార్టులో అన్ని వచనాలు రాయడానికి వీలు పడలేదు, కానీ కొన్ని వచనాలు మాత్రమే ఆ చార్టులో పొందపరిచాను. మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మాటలాడింది ఒకటి దేవదూతల ద్వారా, రెండు పరిశుద్ధాత్మ ద్వారా, మూడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. వీరు మనుషులకు సందేశాన్ని అందించారు, ప్రవక్తలకు అందించారు, అపోస్తులకు అందించారు. అంటే అపోస్తులకు అందించబడినటువంటి సమాచారము, ప్రవక్తలకు అందించబడినటువంటి సమాచారము, దాన్ని గుర్తు చేసి వ్రాయించడానికి పరిశుద్ధాత్ముడు పనిచేశాడు. దేవదూతలు సందేశాన్ని ఇచ్చిపోయాయి. వాళ్ళంటే పెన్ను పేపర్ తీసుకొని దేవదూత చెప్తుంటే రాసిర్రా? యేసు ప్రభు వారు వారికి బోధించాడు, వెళ్ళిపోయాడు. యేసు ప్రభు అంటే పెన్ను పేపర్ పట్టుకొని విలేకరు తిరిగినట్టే తిరిగినరా? పరిశుద్ధాత్ముడు అటు అపోస్తులకి ఇటు ప్రవక్తలకి పరిశుద్ధాత్ముడు వారిని ప్రేరేపించి దేవుడు పలికించిన మాటలను జ్ఞాపకానికి తెప్పించి ఏం చేశాడు? వాటిని రాయించాడు. పరిశుద్ధాత్ముడు ప్రవక్తలని ప్రవచింపజేశాడు. దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, ఆత్మ ద్వారా మాట్లాడాడు. ఆత్మ ప్రవక్తలను ప్రేరేపించి పాత నిబంధన గ్రంథాన్ని వ్రాయించింది. ఇప్పుడు యేసుక్రీస్తు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాతకి పరిశుద్ధాత్ముడు వచ్చిండు. ఆ పరిశుద్ధాత్ముడే అపోస్తులకు ఆ జ్ఞాపకం చేశాడు. వాళ్ళు ఏం చేశారంటే క్రొత్త నిబంధన రాశారు.